నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. రాష్ట్రంలోని యువతకు ఉద్యోగాలు కల్పించడమే ధ్యేయంగా కూటమి ప్రభుత్వం పనిచేస్తుందని కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్ పేర్కొన్నారు. మండల పరిధిలోని బ్లూమూన్ కళాశాలలో ఏర్పాటు చేసిన ఆంధ్రప్రదేశ్ నైపుణ్య అభివృద్ధి సంస్థ జిల్లా అధికారి హరికృష్ణ ఆధ్వర్యంలో జాబ్ మేళా కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమానికి విశేష స్పందన లభించింది.
పిల్లలు కొంచెం లేచి నిలబడితే బాగుంటుంది. ప్రేయర్ చేస్తున్నారు.
వందితం మహాగణపతిం మనసా స్మరామి వశిష్ఠ
వర్క్ స్పేస్ క్రియేట్ చేసి అక్కడ కావాల్సిన ఫెసిలిటీస్ అన్ని కూడా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. ఇవన్నీ కూడా గవర్నమెంట్ ఫ్రీ ఆఫ్ కాస్ట్తో చేయడం జరుగుతుంది అనమాట. సో కాబట్టి ఈ రోజు మనకు ఈ జాబ్ మేళాకి దాదాపు 25 కంపెనీస్ రావడం జరిగింది. ఈ జాబ్ మేళాలో IT, non IT, pharma, manufacturing and technical, non technical అన్ని క్వాలిఫికేషన్ సంబంధించిన వాళ్ళకి సంబంధించిన కంపెనీస్ కూడా ఉండడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ జాబ్ మేళాను ఉపయోగించుకొని మన నియోజకవర్గంలో నిరుద్యోగ యువతి యువకులు, మన జిల్లాలో నిరుద్యోగ యువతులు లేకుండా చేయాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వచ్చిన అవకాశాన్ని ఉపయోగించుకొని ఉద్యోగ అవకాశం. Thank you sir, thank you so much.
యువ నాయకులు నారా లోకేష్ గారి ఆలోచన మేరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా నిరుద్యోగ యువతకు అవకాశాలు కల్పిస్తామని చెప్పి ఏదైతే మాట చెప్పినారో ఆ మాటలో భాగంగా ఈ రోజున నిరంతరం కూడా గడిచిన 9 నెలల్లో నాకు తెలిసి ఇది నాలుగో జాబ్ మేళ ఈ నియోజకవర్గంలో. రాష్ట్ర ప్రభుత్వం తరఫున స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వారి ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నటువంటి జాబ్ మేళకు మొదటిగా అధ్యక్షత వహించినటువంటి స్థానిక ప్రిన్సిపాల్ వెంకటరెడ్డి గారికి, అదేవిధంగా district skill development officer Harikrishna గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలు స్థానిక ఆర్డీఓ శర్మ గారికి, అదేవిధంగా సోదరులు బ్లూమూన్ విద్యా సంస్థల అధినేత ఎప్పుడు కూడా పిల్లలకు అవకాశాలు కల్పించాలనే ఆలోచనతోనే స్కిల్ డెవలప్మెంట్ వాళ్ళు అడుగుతూనే వెంటనే అన్ని ఏర్పాట్లు తనే చూసుకొని వారికి అవకాశం కల్పించాలని నిరంతర ప్రయత్నం చేస్తున్నటువంటి సోదరుడు శివశంకర్ గారికి, విచ్చేసినటువంటి పాత్రికేయ మిత్రులకి, తల్లిదండ్రులు కూడా కొద్దిమంది వచ్చినారు పేరెంట్స్కి, అధ్యాపక బృందానికి పేరు పేరున నమస్కారాలు. అదేవిధంగా విద్యార్థులకు శుభాకాంక్షలు. మామూలుగా జీవితంలో కొన్ని ఆశయాలతోనే మీరందరూ కూడా జీవితాన్ని ఆలోచన చేసుకుంటూ ఉంటారు. అందులో కొద్దిమంది చదువుకొని ఉద్యోగమే పరమావధిగా ఆలోచన చేసేటువంటి వాళ్ళు ఉంటారు. కొద్దిమంది చదువు అనేది ఒక సంగ్రహణ శక్తిగా మీ మేధస్సును కానీ మీ ఆలోచనలు కానీ తీర్చిదిద్దే విధంగా ఉంటుందనే ఆలోచనతోనే చదువును కొనసాగిస్తారు. చాలామంది చదువుకోవడం అనేది జీవితంలో ఒక భాగము, స్టూడెంటింగ్ అనేది ఒక జీవితంలో ఒక భాగము. తర్వాత బాహ్య జీవితంలో అడుగుపెట్టేటువంటి క్రమంలో ఉద్యోగం అనేది ఎప్పుడు కూడా మానసికంగా బలంగా ఆత్మవిశ్వాసాన్ని పెంపొందే విధంగా, జీవితంలో ఆర్థిక స్థిరత్వాన్ని ఇచ్చే విధంగా ఉంటుంది. కాబట్టి మెజారిటీ పిల్లలు, విద్యార్థులు ఎవరైతే ఉంటారో క్యాంపస్ ఇంటర్వ్యూలోనే సెలెక్ట్ అయ్యేసి అక్కడ నుంచి వేరే లెవెల్లో మళ్ళీ వాళ్ళు ఎన్హాన్స్ చేసుకుంటూ వాళ్ళని వాళ్ళు ప్రమోట్ చేసుకుంటూ పోయేటువంటి పరిస్థితిలో ఉంటారు. కాబట్టి వారికి ఒక అవకాశం కల్పించాలనే ఆలోచనే ఈ ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధిని తెలియజేస్తుందని చెప్పేసి కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను. ఈ రోజున గత ప్రభుత్వంలో గమనిస్తే నిరుద్యోగ యువతకి జాబ్ క్యాలెండర్ ప్రతి సంవత్సరం కూడా జనవరి 1వ తారీఖున ప్రకటించినటువంటి పరిస్థితుల్లో మిమ్మల్ని అందరినీ మోసం చేసినటువంటి గత ప్రభుత్వ ఆలోచనలకి మా ప్రభుత్వం వచ్చిన తర్వాత 2 లక్షల ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పి మాటిచ్చి అందుకు కృషి చేస్తున్నటువంటి మా ప్రభుత్వం యొక్క చిత్తశుద్ధికి వ్యత్యాసం ఏందని విజ్ఞులైనటువంటి పిల్లలు, చదువుకున్న వాళ్ళు, భవిష్యత్తు గురించి కలలు కనేటువంటి వాళ్ళు, ఒక ఆశతో బతుకుతున్నటువంటి వాళ్ళు మీరు అర్థం చేసుకోవాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఒక రకంగా రాజకీయాలు కానీ ప్రభుత్వ ఆలోచనలు కానీ ఈ రకంగా ఉంటే భవిష్యత్తులో మళ్ళీ ఈ దేశాన్ని కానీ రాష్ట్రాన్ని కానీ తీర్చిదిద్దేటువంటి శక్తి మీ చేతుల్లోనే ఉంటుంది. కాబట్టి ఈ కనీస బాధ్యతను కూడా మీరు స్వీకరించాలా, మీరు ఆలోచన చేయాలనే ఆలోచన కూడా మీకు చొప్పిస్తే ప్రయత్నమే నేను చేస్తూ ఉన్నాను. ఇదొక భాగం అయితే ఈ రోజున ఈ స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ ఆధ్వర్యంలో జాబ్ మేళా, అది మెగా జాబ్ మేళైనా లేదంటే నార్మల్ జాబ్ మేళైనా ఇంకోటా కాదు, ఒక అవకాశం అయితే, ఒక ఆపర్చునిటీ అయితే మీ ముంగిటికి వస్తాం. మీరు ఎక్కడో ఎత్తుక్కుంటూ పోయేటువంటి పరిస్థితి నుంచి మిమ్మల్ని ఎత్తుక్కుంటూ ఇక్కడికి వచ్చింది. ఏదైతే మీ దగ్గర ఉన్నటువంటి టాలెంట్ ఏదైతే ఉందో ఆ టాలెంట్ హంట్ అనేది కంపెనీలు చేస్తున్నటువంటి ప్రయత్నాలు మీరు మీ కళ్ళతో చూడగలుగుతున్నారు. ఇటువంటి అవకాశాలని మలుచుకోవడంలోనే మీ యొక్క తెలివితేటలు కానీ మీ భవిష్యత్తు ప్రణాళికలు కానీ రూపకల్పన చేసేటువంటి పరిస్థితుల్లోకి మిమ్మల్ని తీసుకుపోతాయని చెప్పేసి వాస్తవ రూపంలో ఆలోచన చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాను. అంతేకాకుండా ఇక్కడ వచ్చినటువంటి కంపెనీలు లేదంటే స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ వాళ్ళు ఏదో ఈ ప్రభుత్వం మీకు ఒక టాస్క్ ఇచ్చింది, ఇది ఒక ఐవాష్ ప్రోగ్రామ్ కింద చేద్దామనే ఆలోచన మాత్రం పొరపాటు కూడా పెట్టుకోవద్దండి. ఇక్కడ ఉన్నటువంటి పిల్లలంతా మన పిల్లలు, మన దేశ సంపద, మన రాష్ట్ర సంపద. ఈ సంపదని సరైనటువంటి దిశలో పెంపొందించుకోవడము, పెంచి పోషించడము మనందరి బాధ్యత అనేది మీరు గుర్తుపెట్టుకోమని చెప్పేసి తెలియజేస్తా ఉన్నాను. అంతేకాకుండా ఈరోజు వస్తున్నటువంటి అవకాశాలు బ్రహ్మాండంగా ఫస్ట్ స్టెప్ లోనే మీరు జీతము తక్కువ ఎక్కువ అని ఆలోచన చేసుకుంటా convert it into proper foot step, మొదటి అడుగు కింద ఆలోచనగా మీరు మలుచుకోండి. ఈ మొదటి స్టెప్, మొదటి అడుగుని వేసిన తర్వాత అవకాశాలు అనేది మెరుగుపరచుకోవడంలో మీకు ఈ మొదటి అడుగు అనేది ప్రధాన భూమిక పోషిస్తుందనే ఆలోచన కూడా మీరు అలవర్చుకోండి అని చెప్పేసి కూడా మీకు ఈ సందర్భంగా తెలియజేస్తాము. చాలా మంది అర్థం కాకుండా జీతం తక్కువ ఇంకోటో ఇంకోటో అని ఆలోచన చేస్తారు. ఏదో ఒకటి అయితే పని అయితే ప్రీ ఆక్యుపైడ్ అయితే మనిషి ఉండాలి. ప్రీ ఆక్యుపైడ్ లేకుండా పోతే ఏమవుతుందంటే slowly will start losing your confidence. మీ ఆత్మవిశ్వాసం సన్నగిల్లేటువంటి పరిస్థితులకి మీరు పోతారు. ఎప్పుడైతే మీరు డబ్బు పోగొట్టుకున్నా మళ్ళీ సంపాదించుకోగలరు, కానీ క్యారెక్టర్ పోగొట్టుకుంటే లేదంటే ఆత్మవిశ్వాసాన్ని పోగొట్టుకుంటే మీ తల్లిదండ్రులకు సమాజానికి కూడా బరువు అవుతారనేది వాస్తవాన్ని మీరు గ్రహించుకోమంటున్నాను. కాబట్టి ఏ చిన్న అవకాశం వచ్చినా దాన్ని మలుచుకోవడంలో చిన్నదా పెద్దదా అని ఆలోచన చేసుకోకుండా ఒక అడుగు ముందుకేసి మళ్ళీ మీ జీవితాశయం ఏదైతే ఉందో, పెద్ద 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 ఆశయాలు పెట్టుకుంటారు. ఆ ఆశయ రూపకల్పనలో కానీ ఆశయాల్ని సాధించుకోవడంలో కానీ ఈ మొదటి అడుగుని వినియోగించుకోండి, మీ ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకునే దిశగా అని చెప్పేసి కూడా తెలియజేసుకుంటూ, ఎప్పుడు కూడా ఇటువంటి అవకాశాలు పదే పదే మా ప్రభుత్వం ఉన్న రోజులు మీకు కల్పిస్తూనే ఉంటాం. నిరుద్యోగ యువత కోసము అవకాశాలు మీ దగ్గరికి తీసుకొస్తూనే ఉంటామని చెప్పేసి కూడా ఈ ప్రభుత్వం యొక్క ఆలోచన విధానాన్ని మీకు తెలియజెప్తూ మరొకసారి అవకాశం కల్పించిన మీ అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
మన ప్రాంత ప్రజలు బెంగళూరు, చెన్నై, హైదరాబాద్ మొదలైనటువంటి ప్రాంతాలకు వలస వెళ్ళకోకుండా మన ఏరియాలోనే ఏదైనా ఇండస్ట్రియల్స్ తీసుకొచ్చే విధంగా నేను ఎమ్మెల్యే గారితో రిక్వెస్ట్ చేస్తున్నాను. Then ఈ జాబ్ మేళాకి విచ్చేసినటువంటి బ్లూమూన్ సురేంద్ర రెడ్డి సార్ గారిని వేదిక మీదకి వచ్చి ఈ జాబ్ మేళా ఉద్దేశించి రెండు మాటలు మాట్లాడాల్సి.
అందరికీ కూడా ఈ జాబ్ మేళా ఆహ్వానం పలుకుతూ మరొకసారి మన కదిరి నియోజకవర్గానికి సంబంధించిన మన ఎమ్మెల్యే గారికి మన అందరి తరఫున ధన్యవాదాలు. ఆహ్వానం ఈరోజు పలికాము. ధన్యవాదాలు తెలియజేస్తూ వారికి మరోసారి చప్పట్లతో ఇచ్చేయండి. అలాగే ఈరోజు ఈ యొక్క ముఖ్యంగా మీ అందరూ కూడా చక్కని జీవిత లక్ష్యాన్ని నిర్ణయించుకొని మీ అందరికీ చెప్తుంది ఒకటే, ప్రతిరోజు కూడా ఈ రోజు ఏం చేయాలి అని ముందుగానే నిర్ణయించుకోండి. అనుకున్నాం, కానీ ఈరోజు నేషనల్ విన్నర్ అయ్యారు. కారణం ఏంటి? ఏం వాడు సొఫిస్టికేట్ ఫ్యామిలీ కదా, వాడి ఇలా వస్తాయి. కానీ ఒక నటుడికి, ఒక హీరోకి లేదా ఒక అర్జునుడు వ్యవసాయానికి ఉన్న లక్షణం ఏంటంటే 10 మందికి తన వల్ల ఏం కావాలనుకుంటున్నారో ఇవ్వాలి, తను ఏం అవ్వాలనుకుంటే కోరుకోవాలి. మీకు ఇందాక చెప్పాను, నువ్వు డాక్టర్ అవ్వాలనుకున్నట్లయితే డాక్టర్ లాగా రావాలి, ఒక పోలీస్ అవ్వాలనుకున్నట్లయితే పోలీస్ ఏ రకంగా తన యొక్క ఆలోచన ఉంటుంది, సమాజానికి ఏ విధంగా రెస్పాండ్ అవుతాడో చూసుకోవాలి. మీలోని ముందు నుండే కూడా నాయకత్వ లక్షణాలు అనేవి కనబడాలి. అంతేకాని భయంగా సంకుచితంగా మాట్లాడితే ఏమవుతుందో, ఏ ప్రాపర్గా మాట్లాడడమే. మీరు చాలా మీడియా మిత్రులు కూడా రావచ్చు, ప్రశ్నించగలగాలి. ప్రశ్నించాలంటే మీకు నాలెడ్జ్ ఉంటేనే ప్రశ్నించగలరు, లేకపోతే ఏం ప్రశ్నిస్తారు మీరు?
కాబట్టి మీరు ముందు పరీక్షలతో పాటు సామాజికమైన అంశాలపై దృష్టి పెట్టాలి, కుటుంబ పరిస్థితులపై దృష్టి పెట్టాలి, ప్రతి చిన్న విషయాన్ని పరిశీలించగలగాలి. పరిశీలన శక్తి ఎవరికైతే ఎక్కువ ఉంటుందో వాళ్ళకి ఎప్పుడు విజేతలు అవుతారు. విజ్ఞానం కాదు ముఖ్యం, ఇందా చెప్పుకున్న లెక్కలు కాదు ముఖ్యం. నీకు 10th class 99 మార్కులు రావచ్చు, కానీ పరిశీలన శక్తి సున్నా. నువ్వు ఎక్కువ పరిశీలించాలి, చుట్టూ వాతావరణం పరిశీలించాలి, ఒకరి కళ్ళు గమనించాలి. వాడు ఏడుస్తున్నాడా, నవ్వుతున్నాడా, బాధపడుతున్నాడా, మీకేం చెప్పాలనుకుంటున్నాడా, వాడు ఏం చేయాలనుకుంటున్నాడు, వాడి కళ్ళతో ఉండే భావం ఏంటి మీకు అర్థం అవ్వాలి. శక్తితోటే సాధించగలరు. దీనికి కావాల్సింది కూడా దైవ లక్షణం. ఏ మతం ఏ కులమని కాదు, ఒక నమ్మకం. నేను ఈరోజు ఒక మంచి నిర్ణయం తీసుకున్నాను, ఈ నిర్ణయం నా తల్లిదండ్రులకు అంకితం చేస్తాను. నన్ను కన్నా నా తల్లిదండ్రులకి ఒక మంచి గిఫ్ట్ ఇస్తున్నాను, రేపొద్దున నా భవిష్యత్తు బాగున్నదని. అమ్మ నీకు ఇచ్చే కానుక ఇది అని చెప్పండి. ఆ కానుకని మీ విజేతగా ఉండడమే మీ కానుక అనుకోండి. తద్వారా మీరు మీ తల్లిదండ్రులకే కాదు, సమాజానికి కూడా మంచి కానుక మారుతారు. మీరు రాబోయే రోజుల్లో గుర్తుంచుకోండి, మనం జీవిస్తున్నామా బతుకుతున్నామా అని నిర్ణయించుకోవాలి. జీవించడం అంటే అర్థం ఏంటంటే వాళ్ళు లేకపోయినా సరే వాళ్ళ గురించి మాట్లాడుకున్నట్టు జీవించడం. బతకడం అంటే అర్థం ఏంటంటే కేవలం వాళ్ళు ఉన్నంతసేపు వాళ్ళు గుర్తుంటారు, తర్వాత వాళ్ళు ఎక్కడ ఉన్నారో గుర్తే కాదు. మీరు జీవించాలా బతకాలా అనేది మీరే నిర్ణయించుకోండి. Thank you doctor.